హలో అండి, welcome back to our channel Odishalomeandhraammayi. Last time నేను వంకాయ జుడుంగులు కూర వండి చూపించాను చూసారా, సేమ్ అవేనండి ఇవి. ఇవైతే బొబ్బర్లు అయితే కాదు, చాలామంది బొబ్బర్లా అని అడుగుతున్నారు కదా, బొబ్బర్లు కాదు, ఇవి నార్మల్గా జుడుంగులే అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈరోజు వీటితో పులుసు చేస్తున్నాను. ఒలిస్తే ఇలా ఉంటాయి ఇవి. వీటిని అయితే నేను ముందుగా ఒలిచైతే పక్కన పెట్టేశాను. ఇవి కూడా కొంచెం కొత్తగా కనిపిస్తున్నాయి కదా, ఇవి బెండకాయలండి. అంటే ఎటువంటి మెడిసిన్ యూస్ చేయకుండా ఆర్గానిక్ అంటారు కదా, సేమ్ అవేనండి. చాలా బాగుంటాయి టేస్ట్. అసలు ఎప్పుడెప్పుడో దొరుకుతాయి, ఎనీ టైం అసలు దొరకవు. దీని టేస్ట్ మాత్రం అసలు నేను చెప్పలేను, అంత బాగుంటాయి. ఇవి ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా అయితే కట్ చేశాను. నెక్స్ట్ ఈ జుడుంగులు కూడా కట్ చేసి ముందుగా పెట్టేశాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేయాలి. తర్వాత ముందుగా వలిచి పెట్టుకున్న జుడుంగులు కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కూడా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా మగ్గనివ్వాలి. తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవైతే బాగా మగ్గాయి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయలు కూడా అయితే వేసుకోవాలి. బెండకాయలు వేసుకొని మొత్తం అంతా కూడా కలిసినంత వరకు కూడా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని మరొక టెన్ మినిట్స్ పాటు మగ్గించాలి. టెన్ మినిట్స్ తర్వాత చూసారా, బెండకాయలు అయితే చాలా బాగా మగ్గిపోయాయి. ఇంతకంటే ఎక్కువ మగ్గితే విడిపోయే ఛాన్స్ ఉన్నది కాబట్టి ఇలా అంతవరకు మగ్గితే సరిపోతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని అయితే బాగా కలుపుకొని ఇవి కూడా టమోటా మీద స్కిన్ సపరేట్ అయినంత వరకు కూడా మగ్గించాలి. తర్వాత పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించాలి. ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. టెన్ మినిట్స్ తర్వాత పులుసు అయితే బాగా ఉడికిపోయింది. టేస్ట్ కోసం కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. బెల్లం ముక్క వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది, బెల్లం కరిగినంత వరకు, అంతే, ఇంకేమీ అవసరం లేదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన బెండకాయ జుడింగుల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. మీ సైడ్ కానీ జుడింగులు దొరికితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.